మరి రాంబాయి అమ్మ ఆడపిల్లలతో కన్ను బాల నొప్పులు దెబ్బలు పడుతుంది ఆచారం లాగా.
అంటే ఇక్కడ మీ రాంబాదేవి అలాగే పిలు.
ఆహా, మా రాంబాయి దేవి
అమ్మమ్మని తల చాలనే ఓయమ్మా, బాల నొప్పుల బలి భారమో. అమ్మమ్మని తల చాలనే నాకు బాల నొప్పుల బలి భారమాయనే. అమ్మ మంత్రసాని,
అమ్మ రామాదేవి అంటే మీకు సభ మందికి దోశలు మనం తెలపండి అమ్మా.
అమ్మ మంత్రసాని, బాల నొప్పులు భారమాయనే సుందర దాదమ్మ.
అవునమ్మా రామాదేవి. హర హర
కానపోలట్లా గడసమ్మ సుందర దాదమ్మ.
పాలన పోలు వారమాయనే అంతరగానమ్మా.
అమ్మా మంత్రసాని,
కాను పట్టాగా
అమ్మా మంత్రసాని, బాల నొప్పులు తాళలేకున్నాను, బిడ్డ నొప్పులు వరలేకున్నాను.
ఓ
ఏమ్మా
చూడమ్మా, నేను వచ్చి గడిసే వైమై ఇక్కడ కానీ నాకు మర్యాద చేస్తున్నారమ్మా.
నా నొప్పులతో నేనుంటే ఇలా మరాజ
అసలు అది ఎన్ని కాదు, వాళ్ళ ఎక్కడైనా పెంచుకో పందినా బట్ట.
ఎక్కడ
చేతి గాజులు బాయిరా చెల్లికాడ రాయడు శివరాత్రి
ఏ నువ్వు లూజరా బట్ట, Problem ఎక్కడ?
What is your problem? అయితే ఆ గుండెని దగ్గర బొద్దు చేస్తాడు.
ఆయన కడు పెద్దదే.
కడితే ఏం పని?
ఆ చూడు బాబు, సుందరి గారు మనకు తోడుకొని వచ్చినావు.
ఏమని? ఆహా, మరి కొన్న రాంబాయి దేవి
మీ కొన రామదేవ్ వైమ ఇక్కడ కానీ నాకేమైనా మర్యాద చేస్తుంది మరి?
చేయలేదా?
అడుగు అడుగు అడుగు.
నేను మాట్లాడుతుండు. మరి రాంబాయి దేవి ఏమనైనా పైకి పెట్టుకుంటారా?
ఏమి నాయనా?
నువ్వంత నష్టపెట్టి నాకు రెడ్డి నా గెంగినట్టు గీకి రెడ్డి రకం లేకుంటే అల్లంజి వచ్చింది ఐకొచ్చిందే ఐకొస్తానే పరక ఎత్తుకొని
అది
ఎలా
యాడ్ర పరక షాప్ క్లీన్ చేసి షాప్ మీదకి వస్తా, నీళ్ళు తాగు, అన్నం తిను, మజ్జిగ తాగు, కొద్ది సంగటి తిను.
ముద్ద కాదురా, ముద్ద ముద్ద ముద్ద.
కొడుకుంది కొడుకుంది కొడుకుంది. మర్యాద అంటే చేయమ్మా, మర్యాద
నా కానుపులన్న కాడ తెచ్చమని చెప్పు.
చూడు బాబు,
మర్యాద చేస్తే చేస్తుంది అమ్మ,
నువ్వు చెయ్యి మర్యాద.
ఉందో పాపం ఏం మాటలా చెప్పు
నేను చేస్తే తట్టుకోలేదు అమ్మ.
చూడు బాబు, మీ రామ్మతో కూడా కను చేద్దాము.
రాడుకోరా
నీ జతకు మంచి కూర తెల్ల కట్ట కనిపిస్తాయి.
బాబు చెంటి
అన్నయ్యా గట్టిగా అంటే
సంఖ కింద మోరడు బీద అట్లే వస్తుంది. అప్పుడు చెప్పాల నూట యాభై ఎనిమిది నూట యాభై పని నిన్న ముల్బాగల్లా అదే డ్యూటీ.
నాకు తెలుసులేనా?
మా ఆ పిల్లడే
ఏ పైన ఎవరు బాబు?
ఓకా దెబ్బకుంటా
దబ్బుగా పరక్క కొడుతుంది మగాన్న.
దెబ్బకుంతకో
చెప్పుకుంటా. మీదెవరు?
మాది ఇది ఈడ పక్కన నీగుడు గుత్తేపల్లె,
పక్కనదే
నా నీగిరి కుత్తరా ఏమి ఎగిరి పడుతావు? నీ ఎవరు వీడు నీరు గిట్టోళ్ళు పల్లిరా
నీరుగుట్టపల్లి.
నీరుగుట్టలపల్లి. మీ పేర్లేమి?
మాకింకా పేర్లు పెట్టిన సొనకలారేం లేదన్నీ,
ఎలా?
తొనకలు కాదురా మా పునుకులు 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 పునుకులు.
పున్నకారేం లేదన్నీ అట్లే ఉంటే ఏం బాగుంటుందని ముద్దు పేర్లు పెట్టుకున్నాం.
ముద్దు పేర్లు ఏం పేర్లు?
మేమే మేమే పెట్టుకున్నాం.
ఏం పేర్లు?
నా పేరు సంగల కట్టి సంగటి కట్టి, వాని పేరు పంగల కట్టి.
ఏ ఇరికిలు కట్టే
సొట్టలు సొట్టలు ఉంటుంది.
ఇరుగు.
నీకు ఎప్పుడు ఇరికే.
అలాగే బాబు, పేర్లు కూడా బాగున్నాయి. మీ రాంబాజీ చాలా నొప్పులతో ఉన్నది.
అవునవును
అలాగే తెల్ల కడదాం, అలాగే పెరగా పట్టుకోండి.
అలాగే పాప.
ఆహా, కట్ట కట్టారా తెరల కట్టారా మంత్రి గురుడా
ఎల్లగట్టారా మంత్రి శేఖరుడా నీవు.
రామాయి దేవికి కనుబోయాదాము.
క్యాజే తెలుగు
క్యా క్యా బాత్ కర్నా? ఆ పక్కన నిద్ర మీద వస్తాడవే, ఎక్కడ మీటివే? నేను చేస్తున్న పని నువ్వు చేస్తున్న పని ఏమే?
రాత్రి డ్రామాకు పోయినదా వరుసగా మూడు పదహైదు రోజుల నుంచి చుక్కలు చూపిస్తాను.
యాడికే?
ఈ అమ్మ మొన్న నా కొడక బట్ట ఒక గంట పట్టుకో భయపడప్ప.
కాదురా నాకు చెప్పాలి కదా నువ్వు వచ్చిపోయిందని.
నాదే తప్పు వాందే తప్పు.
అది
ఈసారి ఎవరి చేతులు లేకుండా పరకుండా తిప్పించి పదహారు రేట్లు కొట్టు.
సరే,
నూట డెబ్బై రేట్లు కొట్టుక మాట చెప్తారుగా.
అదే ఈ బట్ట చేతులు లేకపోతే అది కొట్టేది. పట్టుకా.
కుదా
అంటురంగాన్ని మొదలు
దేవి.
గోదావరి గట్టు మీద రామ చిలకవే, గోరింట కెట్టుకున్న చందమామవే. గోదావరి గట్టు మీద రామ చిలకవే, గోదావరి హరి రామ హరి రామ రామ రామ.
తప్పుడు నా కొడుకు నాకు కోసిపోయింది చెప్పినావు ఎవరే?
రే హరిభజనకి రాలా
నన్ను నేడు వదిలేసి నువ్వు గోదావరి గట్టి మీద అరవై పోతే ఎట్లా నా పిల్ల వచ్చేది? నేను
బిడ్డని పుట్టిన కనకవా తనకుండాలి నా కొడక. నేను ఎక్కడన్నా బతాను, నన్ను చూసి నేర్చుకోర్రా.
అమాయకుర్రా నువ్వు.
ఇంకేమే ఇంకేమి
నువ్వేం నేర్చినావు మా అప్ప మాటలో స్వామి?
అమ్మ చెరువు మెట్ల
అయ్యో
పట్టుకా.
చూడు బాబు, రై అమ్మ చాలా నొప్పులతో ఉన్నది.
ఓకే అంతే కదా, చెప్తాలే.
ఆడవాళ్ళు ఎక్కడ మగవాళ్ళు ఎక్కడ మలుకోమను.
అప్పల్లా అప్పల్లా అదేందో అంటే చెప్పు.
యాపుల్లా యాపుల్లా మేము నేర్చిన నీ బిత్తిరి మాటలు నువ్వే చెప్పుకో.
కాదురా, ఇప్పుడు నేను పరకెట్లు తిని ఊరంతా తిరిగి
లేప మేము నీ అక్కడ నేర్చి అవ్వ చచ్చిపోయిందంట.
ఇప్పుడు మీ లే కాయట్లరా ఏందో చెప్పు.
ఆడవాళ్ళు ఎక్కడ మగవాళ్ళు ఎక్కడ మలుకోమను.
అంతే కదా, నా మగవాళ్ళు అంటే ఇక్కడ మలుకోండి, ఆడవాళ్ళు అంటే అక్కడ మలుకోండి.
చెప్పిన నా కొడక రోడ్లో పానీపూరి తినదురా కడుపు నొస్తుంది నింటవా?
లేచి ఇంట్లోకి వెళ్ళిపోండి అక్క, ఇది అయిపోయిన టైము.
ఆహా అమ్మాయి కత్తే
దేవి
బాలుడు జన్మ మెచ్చానే.
అమ్మా పుట్టానే
బాలుడు జన్మ
పుట్టానే.
నాయన మహామంత్రి చూడు, బిడ్డ కూడా ముద్దుగా పుట్టినాడు.
బిడ్డ పుట్టినాడా?
అయ్యా ముద్దుకో నాయన. అయ్యా రై పిల్ల కాదు ముద్దుకుండేది.
బాగున్నాడమ్మా పిల్ల.
ఆ చూడు, ఓ ముక్కు చూడు.
ముద్దుకో.
రే అరసద్దరేమమ్మా. రై బిడ్డలు ఎట్లా ముద్దుకునే చూడు. అయ్యో కోమ సక్కరే కోమ సక్కరే స్టోర్లో సక్కరే.
స్టోర్లో చక్కెరే పట్టినా పెట్టలే
అయ్యో కోరి బెల్లమా కోరి బెల్లము
నా బెల్లమే అచ్చిది నల్లది గ్యానింగ్. ఏంది కర్మ ఈ ఎమ్మ మొన్న కొడకను వంటావు ఏమన్నా అవుతావా? కానీ నీకేమన్నా బుద్ధిందా?
ఏమే
అంతలో బిడ్డింగా ఏమో ముక్కల్లో పత్తి పెట్టినావా?
రుచిరా బట్
మొక్కల్లో కాదురా మా అయిపో పత్తి పెట్టేది కన్నుల్లో.
ఇంటికి పోయి శాంతమ్మకు పెట్టి కళ్ళల్లో
బాలంతలకి శివుల్లో పెట్టేది.
మా ఆమె దగ్గర పెట్టినే. మా పుట్టిన చిన్న బిడ్డకు జోలపాట పాడమ్మా.
బాబు పడినాంగనే ఆడు దేశింగ్ రాజు వస్తున్నాడు చూడండి నాయనా, వస్తున్నాడు చూడు.
ఆహా అప్పుడే వచ్చేసినాడా? రాజుకే.